జై శ్రీరామ్. ముగింపు సందర్భంగా శ్రీరామ భక్త బృందం దశబంధం బ్రదర్స్ ఆధ్వర్యంలో ఈ రోజున అయోధ్య నుంచి తెప్పించినటువంటి శ్రీరామ సింధూరాన్ని పట్టణంలోని పుర ప్రజలందరికీ ఇవ్వాలనే ఒక సంకల్పంతో ఈ రోజున ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి శ్రీరామ భక్తులు, హనుమ భక్తులు అందరు విచ్చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో మేము జరిపేదానికి మీ వంతుగా మాకు శక్తి సహాయ సహకారాలు అందిస్తూ మంచి కార్యక్రమాలు జరగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా అన్నగారు వైశాని కేశవ్, బల్లాని కేశవ్ గారికి, మా వదిన గారు అయినటువంటి పద్మావతమ్మ గారికి, సుదర్శన్ గారికి, నరసింహారెడ్డి గారు, హరికృష్ణ మరియు అటువంటి దశమందం బ్రదర్స్ అందరము ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు రావాలని పట్టణంలోని హనుమ శ్రీరామ భక్తులందరినీ, హిందూ హైందవ సోదరులందరినీ ఆహ్వానిస్తున్నాము. మేము చేస్తున్న ఈ కార్యక్రమాలకు చేయూతను అందిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేమున్నామంటూ ఏ కార్యక్రమాన్నైనా ప్రజల్లోకి పంపిస్తున్న మా AK news Sivaramakrishna గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ట్రాఫిక్ ను నియంత్రిస్తూ మాకు సహకరిస్తున్నటువంటి పోలీస్ శాఖ ట్రాఫిక్ కానిస్టేబుల్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారికి కూడా ఆ దేవదేవుడైనటువంటి శ్రీరామచంద్రుడు
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఆంజనేయ స్వామి రమ్మ సింధురము పెద్దాయనా తీసుకో కుంకుమ
శ్రీరామదూత హనుమానికి జై. ఇవాళ శ్రావణ రెండవ శనివారాన్ని పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో మా ప్రొద్దుటూరు పట్టణంలోని విజయ్ కుమార్ సర్కిల్ వద్ద ఈరోజు పట్టణ ప్రజలు హైందవ సనాతన ధర్మ సోదరులందరినీ కలుపుకొని దశమందం బ్రదర్స్ శ్రీరామ భక్త బృందం వారి యొక్క ఆధ్వర్యంలో అయోధ్య నుంచి తెచ్చినటువంటి సింధూరాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వాలనేటువంటి సంకల్పంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది.
తిరుపతి నిలబడు.
ఇందులో భాగంగా పట్టణంలోని ప్రజలందరికీ కూడా సింధూరాన్ని అందించి ఆ దేవదేవుని యొక్క ఆశీస్సులు తృప్తిగా ఉండాలని, అందరికీ ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలు కలగాలని ఆ ఆంజనేయ స్వామిని వేడుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము.
సింధూరం తీసుకో. లే అంటే నేను ఆటో వాళ్ళకి.
ఈ సందర్భంలో AKTV news అధినేత అయినటువంటి శివరామకృష్ణ గారికి మా ప్రత్యేక అభినందనలు.
ఓ భాగ్యమ్మ.
అలాగే పట్టణ ప్రజలందరికీ కూడా శ్రావణ మాసపు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.